మనం తగుదనమ్మా అని ప్రార్థన మాత్రం భలే చేస్తామండి. కడుపు నొప్పి ప్రార్థన, తలనొప్పి ప్రార్థన, నడుము నొప్పి ప్రార్థన, డబ్బుల ప్రార్థన, భర్త తిట్టిన ప్రార్థన, భార్య వంట చేయని ప్రార్థన, పిల్లలు మాటినని ప్రార్థన, ఇన్ని రకాల ప్రార్థనలు మనం చేస్తామండి. కానీ బైబిల్లో ఉన్న బుక్స్ చదవమంటే మాత్రం కొంతమంది నాకు చదివే రాదంటారండి. ఫీల్ ఫ్రీగా అనమాట. ఇంకా చదువు రాకపోతే ఇంకా అయిపోయినట్టే. దయచేసి గమనించండి, మోర్ దాన్ ప్రేయర్ నువ్వు బైబిల్ చదవాలి. నాకు అర్థం కాదు అని మాత్రం అనొద్దండి. అర్థమయ్యి అన్నీ చేస్తున్నామండి మనం. నువ్వే ఏదైనా ట్యాబ్లెట్ వాడుతున్నావు అనుకోండి, ఏ కంపెనీ, ఎక్కడ తయారైంది, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, దాంట్లో ఉన్న ఎన్ని కెమికల్స్ కలిసాయి తెలుసుకునే వాడుతున్నామండి మనం. హెయిర్ ఆయిల్ ఉంటుంది కదండి, హెయిర్ గ్రోత్ ఆయిల్ ఎక్కడ తయారైంది, దాంట్లో ఏమేం కలిపారు, కనీసం ఆ డబ్బా మీద ఇంగ్రీడియంట్స్ ఏమి కూడా ఉన్నాయి కూడా పట్టించుకోకుండా రాయడమే రాస్తామండి మనం. రోజు వాడే సబ్బు ఉంటుంది కదా, సోపు, ఆ సోపులో ఎక్కడ తయారైంది, ఏమేమి వేసి తయారు చేశారు, ఇది మనుషులు వాడేదా లేకుంటే జంతువులకు వాడేదా, ఇవన్నీ ఏం తెలియకుండానే వాడేస్తామండి. బైబిల్ దగ్గరకు వచ్చేసరికి ఏమంటాం తెలుసా అండి, నాకు చదువు రాదు, నా మనసు బాగాలేదు. పప్పులో ఉప్పు కాకపోతే మాత్రం బ్రహ్మాండమైన కోపం వచ్చేస్తుంది మనకు. చికెన్ కర్రీలో చికెన్ ఉడకలేదనుకోండి, ఆ రోజు పెద్ద రాజ్యాంతమే, పాకిస్తాన్ ఇండియా యుద్ధం మాదిరి ఉంటుందండి. పప్పులో ఉప్పు కాంది తెలుసు, చికెన్ కర్రీలో చికెన్ ఉడకలేదని తెలుసు, వంకాయ మటన్లో వంకాయ మాత్రమే ఉంది కానీ మటన్ మాయమైంది, ఇటువంటివన్నీ తెలుసు. కానీ బైబిల్లో నీకు తెలియనటువంటి బుక్స్ ఎన్నున్నాయి? అసలు నువ్వు ప్రపంచాన్ని తెలుసుకుని లాభం లేదండి. ఈ బైబిల్ నీకు అర్థం కావాలి. ఈ బైబిల్ నువ్వు చదివితే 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 నీకు అర్థం అవుతుంది. నువ్వు చదవకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా వేస్ట్. ఎందుకంటే నువ్వు బైబిల్ చదవకుండా ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుంది. అద్భుతం జరిగినంతలోనే నువ్వు పోగొట్టుకుంటావు, మళ్ళీ ప్రార్థన చేస్తావు, మళ్ళీ అద్భుతం జరుగుతుంది, మళ్ళీ పోగొట్టుకుంటావు. ఎందుకంటే ఇది మాన్యువల్. నీకు జీవితంలో అద్భుతం జరిగితే దాన్ని ఎట్లా హోల్డ్ చేయాలి, ఎట్లా ప్రిజర్వ్ చేసి పెట్టుకోవాలి, ఎట్లా సేవ్ చేసి పెట్టుకోవాలి, ఎలా నమ్మాలి. ఇలా గనక లేకపోతే నువ్వు బైబిల్ చదవకుండా ప్రార్థన ఒక్కటే చేస్తే ప్రాబ్లం ఏంటో తెలుసా అండి? ప్రాబ్లం ఏంటంటే దేవుని వాగ్దానాలు నీకు తెలియకుండా, దేవుని యొక్క దర్శనం నీకు తెలియకుండా, దేవుని హృదయం తెలియకుండా నువ్వు మొరపెట్టి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే దేవునికి అన్నీ తెలుసు కాబట్టి చేసేస్తాడండి. కానీ చేసిన తర్వాత ఉద్యోగం లేదు ప్రభా, ఇవ్వు ప్రభా, ఇవ్వు ప్రభా అని ప్రార్థన చేస్తామండి. ఉద్యోగం జరుగుతుంది, ఇచ్చేస్తాడు ప్రభు. ఆశ్చర్యకరంగా దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడని ఇక్కడే నిలబడి సాక్ష్యం చెప్తాం. పెళ్ళి కావట్లేదు, పెళ్ళి అయిపోయింది, ఇక్కడే నిలబడి దేవుడు అద్భుతంగా నాకు జీవితంలో పెళ్లి చేశాడు అని చెప్పేస్తామండి. ఒక్క సంవత్సరం గడిచేసరికి ఇక్కడే నిలబడి దేవుడు నాకు సైతాన్ని ఇచ్చాడు. బైబిల్ చదవకుండా ప్రార్థన చేసే వ్యక్తి ఎన్ని పొరపాట్లు అవుతాయంటే, అసలు దేవుడు నీకు ఇచ్చిన, దేవుడు నీకు చేసిన, దేవుడు నీకు ఇచ్చిన అద్భుతం, నీ కొరకు చేసిన అద్భుతం, దేవుడు నీకు ఇచ్చిన ఆశ్చర్యమైన ఆ జాబో, వివాహమో, గర్భఫలమో ఏదైనా కానీ దాన్ని నువ్వు ఎలా చూసుకోవాలో. ఈ రోజుల్లో మరీ దారుణం అండి. చిన్న మాట అంటే పుట్టింటికి వెళ్ళిపోతున్నారు. ఆహా, చిన్న మాట అంటే భార్యతో మాట్లాడడం మానేస్తున్నారు. కొంతమంది ఇళ్ళల్లో బెడ్రూమ్లోకి తాళాలు వేసింటారండి, మీకు తెలుసో తెలీదో. బెడ్రూమ్లోకి తాళాలు వేస్తారండి భార్యలో కోపం వస్తే. పడుకో పడుకో, నువ్వు బయట పడుకో. భర్తలు అయితే ఇంటికే తాళం వేస్తారు కొంతమంది. ఆ మాత్రం దానికి పెళ్ళెందుకు చేసుకోవాలని. మళ్ళీ క్రిస్టియన్ ఫ్యామిలీస్, ఈ గృహమునకు అధిపతి యెహోవా. ప్రార్థన బ్రహ్మాండంగా చేస్తామండి మనం. కానీ క్రిస్టియన్గా నువ్వు క్రైస్తవునిగా, పరలోక రాజ్య వారసునిగా నీ ప్రార్థన వర్డ్ బేస్డ్ ప్రార్థనగా ఉండాలండి. పరిస్థితులను బేస్ చేసుకొని ప్రార్థన చేయడం కాదు, వర్డ్ను బేస్ చేసుకొని ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. నీకు వాక్యం తెలియకపోతే చెప్తుంటారు కదా, ప్రార్థనలో శక్తి ఉంది, ప్రార్థనలో అనేసరికి మనం ప్రార్థన చేయడం మొదలు పెడతామండి. ప్రార్థనా శక్తి, ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, పాట పాడతాము, ఇంకా ప్రార్థన చేస్తాము, ప్రార్థన చేస్తాము, యోబు వలె ప్రార్థన చేస్తాము, ఎబేజులాగా ప్రార్థన చేస్తాము, ఏలియాలాగా ప్రార్థన చేస్తామండి. ప్రభా సూర్యచంద్రుల తర్వాత ఆపుదువు, కానీ ముందు మా ఇంట్లో ఏసీ పని చేయట్లేదు, దాన్ని ఆన్ అయ్యేటట్టు చేయి ప్రభా. ఎస్, ప్రేయర్ అనేటువంటిది బలవంతునితో సహవాసం, అద్భుతకరునితో సహవాసం, ఆశ్చర్యకరునితో సహవాసం, జీవాధిపతితో సహవాసం, లేని ఉన్నట్టుగా పిలుచువానితో సహవాసం, నిర్జీవమైన వాటికి జీవమిచ్చు సహవాసం, సమయము అసమయము, సీజన్ అన్సీజన్తో సంబంధం లేకుండా నీ కొరకు ఏదైనా చేయగలిగిన వానితో నీకు సహవాసం, నో డౌట్. కానీ నువ్వు ఎవరితో సహవాసం చేయడం ప్రార్థన అనుకుంటున్నావో ఆయన గురించి తెలియకుండా, ఆయన గుణాతిశయం నీకు తెలియకుండా, ఆయన గొప్పతనం నీకు తెలియకుండా, ఆయన ఇంతకుముందు ఏం చేశాడో నీకు అర్థం కాకుండా గుడ్డిగా నీ పరిస్థితుల్లో ఒక అన్యుని వలె ప్రార్థన చేస్తే అప్పటికి సైతం అద్భుతం జరుగుతుందండి. ఎందుకంటే ఆయన ఒక అద్భుతం చేయడానికి వచ్చాడు. యేసుక్రీస్తు యేసయ్య లాజరు సమాధి దగ్గర ఒక అద్భుతం చేయడానికి ఉన్నాడు. కానీ అక్కడున్న వారి కన్నీటిని చూసి ఆయన కూడా కన్నీరు గార్చాడండి. ఆయన కూడా కన్నీరు గార్చాడు వాళ్ళ కన్నీటిని చూసి. కానీ వాళ్ళ కన్నీటిని చూసి కన్నీరు గార్చాడే తప్ప లాజరు చచ్చిపోయినాడని పొరపాటున కూడా వాళ్ళందరేమో లాజరు గురించి ఏడుస్తున్నారు, యేసయ్య మాత్రం ఆ ఏడుస్తున్న వారిని చూసి కళ్ళల్లో నీళ్ళు పెట్టుకున్నాడండి. కానీ లాజరు గురించి కాదు, లాజరు గురించి కాదు. ఎందుకో తెలుసా? యేసయ్య ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన లాజరుకి ఏం జరిగిందో దుఃఖపడట్లేదు. ఎందుకో తెలుసా? ఆయన లాజరుకు ఏమి చెయ్యాలో ఆయన పరలోకపు తండ్రి దగ్గర నుంచి తెలుసుకొని ఉన్నాడు. హల్లెలూయా.